విత్తనం పెట్టిన నుంచి పంట పండుతుందో లేదో విత్తనం పెట్టిన నుంచి ఆకాశం వైపు చూస్తుంటే మీరు కేవలం ట్రాన్స్పోర్ట్ ఇష్యూని ఎలోబరేట్ చేసి ఆ ట్రాన్స్పోర్ట్ వల్లనే మేము ఇక్కడ రేట్ ఇవ్వలేకపోతున్నాం.
ఒక్క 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 ఒక మాట చెప్తున్నాండి. ఒక ఒక మాట దయచేసి ఒక మాట చెప్తున్నాండి.
ఏంది సార్ ఇది? కేవలం ట్రేడర్స్ బాధని ఎలాబరేట్ చేసి చెప్తున్నారు. వాళ్ళు ఏదో ట్రాన్స్పోర్ట్ చేయడానికి డబ్బులు ఎక్కువైతాయట.
ఎప్పుడు ఆ ట్రాన్స్పోర్ట్ సమస్యనే చెప్తారు మీరు.
ఏంది సార్ అది?
నేను చెప్పేది.
మీ- మీరు ఎప్పుడు ట్రాన్స్పోర్ట్ సమస్యనే, రైతుల సమస్యల గురించి చెప్పరు.
అంటే రైతు రైతుల బాధ మీకు కనిపించట్లేదా? మేడం గారు దయచేసి ఇష్యూ చేయడానికి రాలేదు. చాలా స్పష్టంగా డిఎంఓ గారిని అడిగాం, డేట్ డిక్లేర్ చేశారు. చప్పట్లు కొట్టి లేచిపోదామంటే కుదరదు సార్. మీరు రేట్ ఎట్లా డిక్లేర్ చేస్తారంటే మేము ట్రేడర్స్తో తర్వాత మీటింగ్ పెట్టుకుని డిసైడ్ చేస్తామని చెప్తున్నారు. ఇది సమాధానం కాదు.
ఇక్కడ ఏ మార్కెట్లో కూడా ఉందో ఆ మార్కెట్ని మన ఆదిలాబాద్ మార్కెట్లో కూడా ఫాలో చేయడం అది అందరూ అగ్రి అయ్యారు. సో అది ఒక మాట. తర్వాత ఈ తేమ గురించి కూడా ఎంతవరకు ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో కూడా ఎక్కువ వస్తుంది కాబట్టి అది కూడా కొంచెం ప్రాపర్గా మెజర్ చేస్తూ ఎంతవరకు మనం రిలాక్స్ చేయగలుగుతాము అది బెటర్ ఉంటుంది ఫర్ ఎవ్రీబడి, రైతుల కోసం కూడా అండ్ ట్రేడర్స్ కోసం కూడా. తర్వాత థర్డ్ అంశాలు ఏం డిస్కస్ చేసామంటే మన మార్కెట్లో కరెక్ట్ సౌకర్యాలు అవన్నీ ఏర్పాటు చేయడం, అది కూడా త్వరలో చేయాలి. ఎందుకంటే మీరు అర్లీ డేట్ ప్రపోజ్ చేస్తున్నారు కాబట్టి దయచేసి అది కూడా రెండు రోజుల లోపు మీరు ఆల్రెడీ లాస్ట్ వీక్ కూడా అందరికీ మీరు రెడీ ఉన్నారని రిపోర్ట్ ఇచ్చినారు, కానీ దయచేసి మళ్ళీ రివ్యూ చేసుకొని అది కూడా అన్ని సౌకర్యాలు కూడా రెడీ చేసుకోండి. తర్వాత మన ఎస్హెచ్జి మెంబర్స్ల ద్వారా అది కూడా ఒక ప్రొసీడింగ్ ఇమీడియట్గా ఇచ్చేయండి ఫర్ మాయిశ్చర్ మెజర్ మెజర్మెంట్. తర్వాత ఫోర్ ఫైవ్ ప్లేసెస్లో కూడా యావరేజ్ చేస్తూ అది కూడా చేయాలా. తర్వాత ఏదైనా అది అదర్ డిపార్ట్మెంట్స్ రిలేటెడ్ కొన్ని రోడ్స్ అవి అన్ని ఇష్యూలో కూడా రిపేర్స్ ఉన్నాయి, అవి కూడా మనం అదర్ డిపార్ట్మెంట్స్ మెయిన్ రోడ్స్తో టేకప్ చేస్తాము. అండ్ I think అందరూ చాలా డీటెయిల్గా డిస్కస్ చేసాము. సో ఇప్పుడు అయితే స్టార్ట్ చేస్తాము, అందరూ అగ్రిమెంట్తో స్టార్ట్ చేస్తాం. తర్వాత పదే పదే ఎవ్రీ స్టెప్లో కూడా మన అందరూ కన్సల్టేషన్ అండ్ డిస్కషన్ అందరూ డిస్కస్ చేస్తూ ముందుగా పోతాము. సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో సహా మీరు అందరూ మనం అందరూ సపోర్ట్ అండ్ కోఆపరేషన్తో, తర్వాత ట్రేడర్స్ సపోర్ట్ అండ్ కోఆపరేషన్తో మనం అందరూ రైతుల బెనిఫిట్ కోసమే ఆదిలాబాద్ జిల్లాలో కాటన్ సీజన్ ఈ సంవత్సరం కూడా కరెక్ట్గా నడిపించడానికి ప్రతిజ్ఞ తీసుకుంటున్నాం.